12 రోజుల్లో గనక యుద్ధం ముగియకపోతే మేం ఇజ్రాయెల్పై వేసేటటువంటి అత్యాధునికమైనటువంటి క్షిపణులకి ఇజ్రాయెల్ తట్టుకోలేకపోయేది అంటూ ఈరోజు ఇరాన్లో ఏర్పాటు చేసినటువంటి ఒక మీడియా సమావేశంలో ఇరాన్ రక్షణ మంత్రి అజీజ్ జరార్ధారే కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. మేము 12 రోజుల్లోనే ఆగిపోతుంది, లేదా 15 రోజులు గడువిచ్చాం. ఈ 15 రోజుల్లోపు గనక అది యుద్ధం ఆగకపోతే మా యొక్క అత్యాధునిక క్షిపణులు అయితే దాడి చేసేవి ఇజ్రాయెల్ పైన. అందుకే ఆ విషయం తెలిసే ఇజ్రాయెల్ అమెరికా రెండూ కలిసి అమెరికా మాట విని ఇజ్రాయెల్ అయితే కాల్పుల విరమణ చేసింది. మాకు ఎన్నో దేశాల్లో ఈరోజు క్షిపణి తయారయ్యేటటువంటి కేంద్రాలు ఉన్నాయి. ఆ యొక్క ఫ్యాక్టరీల గురించి త్వరలోనే అధికారికంగా చెబుతాం. మా దగ్గర చాలా క్షిపణులు అయితే అత్యాధునికమైనటువంటి క్షిపణులు ఉన్నాయి. ఇంకా అత్యాధునికమైనటువంటి క్షిపణులు అలాగే ఎక్కువ క్షిపణులు తయారు చేయడానికి అనేక దేశాల్లో ఫ్యాక్టరీలు అయితే నెలకొల్పాం. త్వరలో చెబుతాం, ఎవరు కూడా తొందరపడాల్సిన అవసరం లేదు. ఇక ఇజ్రాయెల్కే కాదు, మా దేశంపైకి ఏ దేశం రావాలని ఆలోచన వచ్చినా సరే క్షిపణులతోనే సమాధానం చెబుతామంటూ అజీజ్ జరార్దర్ అయితే ఈరోజు వ్యాఖ్యలు చేయడం జరిగింది స్థానికంగా ఏర్పాటు చేసినటువంటి మీడియాలో.